హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజున అక్టోబర్ 2 ఒక మహోన్నత వ్యక్తి యొక్క జయంతి. గుజరాత్ రాష్ట్రంలో ఒక సామాన్య మానవునిగా పుట్టిన మహాత్మా గాంధీజీ తెల్లదొరలను శాంతి, అహింస అనే ఆయుధాలతో తరిమి కొట్టేందుకు ఎన్నో పోరాటాలు చేశారు. ఆ సమయంలో యావత్ భారతావని అంతా అతని శాంతియుత పోరాటానికి మద్దతు పలికింది. కోట్లాది మంది జనులు ఆయన వెంట నడిచారు. సత్యాగ్రహం, అహింస అనే పద్ధతుల ద్వారా ఎలాంటి మదగజాన్నైనా మోకాళ్లపైన నిలబెట్టవచ్చని మహాత్ముడు నిరూపించాడు. మహాత్ముడు చూపించిన సత్యాగ్రహం ఆధునిక యుగంలోని అన్ని ప్రజాస్వామ్య ఉద్యమాల్లో కనిపిస్తుంది. అలాంటి మహోన్నత వ్యక్తికి స్వతంత్రం రాకముందు ఎన్నో అవమానాలు ఎదురయ్యాయి. అయినా వాటన్నిటినీ అధిగమించి మహాత్ముడు ఓ వ్యక్తి నుండి మహాశక్తిగా మారాడు. భారతావనికి స్వేచ్ఛా స్వాతంత్రాలు అందించేందుకు ఆయన చేసిన ప్రయత్నం భారతీయులకే కాదు, యావత్ ప్రపంచానికి మార్గదర్శకమైంది. అందుకే అతను మహాత్ముడయ్యాడు. అక్టోబర్ 2న గాంధీ జయంతి సందర్భంగా ఆ మహాత్ముని మరోసారి స్మరించుకుందాం. ఈ సందర్భంగా మన పాఠశాలలో కూడా ఈ రోజున గాంధీ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ముందుగా చిన్నారి విద్యార్థిని విద్యార్థులు గాంధీజీ గురించి ప్రస్తావించారు. దేశభక్తి సంబంధమైన గేయాలు, పాటలు, నృత్యాలు ప్రదర్శించారు. తరువాత డైరెక్టర్స్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు సమర్పించారు. ఈ సందర్భంగా పలువురు ఉపాధ్యాయులు మరియు ఇన్ఛార్జ్ ప్రమీల మేడం గారు ఈరోజు విశిష్టతను విద్యార్థులకు తెలియపరిచారు. తరువాత డైరెక్టర్స్ బాబు సార్ మరియు సత్యం సార్ ఈరోజు ప్రాముఖ్యతను తెలియజేస్తూ విద్యార్థులను ఉద్దేశించి అనేక విషయాల గురించి మాట్లాడారు.
సత్యమేవ జయతే. మూడే మూడు పాయింట్లు చెప్తా, ఎక్కువ చెప్పను. సత్యమేవ జయతే. ఎవరైతే సత్యం మాట్లాడతారో, ఎవరైతే సత్య మార్గాన్ని అనుసరిస్తారో వారందరూ జయం అంటే విజయం సాధిస్తారు. ఎందుకు ఆ మాట చెప్పాల్సి వచ్చిందంటే, ఇక్కడ పిల్లల్లో సహజంగా అందరూ చెప్పే మాటలు ఏంటంటే అబద్ధాలు. టీచర్ ఎక్కడ కొట్టుద్దో, మాస్టర్ ఎక్కడ తిడతారో, సత్యం సార్ బాబు మాస్టర్ ఆఫీసు పిలిచి కొడతారని చేసిన ప్రతి పనిని తప్పించుకునే ప్రయత్నంలో అబద్ధం ఆడతారు. అక్కడే మన పతనం ప్రారంభమవుతుంది. అవునా కదా? అబద్ధం ఆడితే పతనం ప్రారంభమైనట్టే కదా. కాబట్టి విద్యార్థి విద్యార్థులందరికీ మన జాతిపిత మహాత్మా గాంధీ జన్మదినం రోజున సత్యాన్నే అనుసరించండి, సత్యాన్నే మాట్లాడండి, అబద్ధాలు మాట్లాడద్దు అనే ఒక విషయాన్ని మీకు తెలియపరచుకున్నాను.
ఈరోజు భారత మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం, అలాగే జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదినం. వారి జయంతికి ఘనంగా మనందరం నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకున్నాం. అంతే ఇందులో ముఖ్యంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు పొంది ఒక తత్వవేత్తలాగా, అంటే ఒక తత్వాన్ని బోధించేటువంటి వ్యక్తిని తత్వవేత్త అంటాం. అంటే ఒక సిద్ధాంతం. ఏంటి ఆ సిద్ధాంతాన్ని గాంధీ గారు బోధించింది మనకి అంటే అహింస, సత్యాగ్రహం. నమ్ముకున్నటువంటి అహింస, సత్యాగ్రహం అనే రెండు సిద్ధాంతాలు ఆయుధాలుగా చేసుకొని, ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ మీకంటే మీరు కూడా అలాగే ఉండాలి. ఎవరిని కొట్టడం, ఎవరిని హింసించడం, ఎవరిని పెడితే వాడిని భయపెట్టడం చేస్తే మీరు అనుకున్న లక్ష్యం నెరవేరదు. మీరు ఏమైతే లక్ష్యం అనుకున్నారో, గాంధీ గారు ఏమనుకున్నారు లక్ష్యం? ఈ దేశం నుంచి, భారతదేశం నుంచి బ్రిటిష్ వాళ్ళని ఎట్లాగైనా పంపించాలి. దానికి అనేక మార్గాలు ఎంచుకున్నాడు. సహాయ నిరాకరణ, శిస్తు కట్టమన్నారు వాళ్ళు. మన భూమి, మన దేశం వచ్చి మన భూమి పండించుకుంటూ శిస్తులు కట్టమన్నారు. కట్టము, దీన్నే సహాయ నిరాకరణ. ఉప్పు మీద పన్ను వేశారు, కట్టము, దండి యాత్ర చేశాడు. ఇలా ఏమైతే సహాయ నిరాకరణ, ఆయన అనుకున్న ఏవైతే సిద్ధాంతాలు ఉన్నాయో వాటి వల్లనే విజయం సాధించాడు. ఇవి చేయడానికి ఆయన అనుసరించిన మార్గం do or die, చేయండి లేదా చావండి, సత్యాగ్రహం చేయండి లేదా చచ్చిపోండి, ఇంట్లో పడుకొని, ఎవరిని చంపొద్దు, మీరు చచ్చిపోండి. ఆ బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టలేకపోతున్నాం అనే బాధ ఉంటే మీరు ఎవరిని చంపొద్దు, మీరు చచ్చిపోండి.
ఆగాగు.
లేదా పోరాటం చేయండి. ఎలా? అహింసా మార్గం చేయండి లేదా చావండి, do or die. ఈ సిద్ధాంతాన్ని తీసుకొని భారతదేశానికి ఒక గొప్ప విజయం తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి, తత్వవేత్త, స్వతంత్ర సమరయోధుడు గాంధీ గారు.
కష్టం వస్తుంది నేను వస్తాను ఇప్పుడు.
అందుకనే స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశానికి ఒక తండ్రి లాంటి వాడు. అందుకనే జాతి పిత, భారతీయుల యొక్క జాతి పిత అంటే అన్ని ఇక్కడ అనేక కులాలు, మతాలు, ప్రాంతాలు, వర్గాలు అనేక ఉన్నాయి. అందరికీ తండ్రి లాంటి వాడు ఎవరు? గాంధీ గారు.